శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, ఆరాహి అమ్మ అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి ఎనిమిది రహస్య నామాల గురించి తెలియచేయాలి అనుకుంటున్నానండి. ఈ నామాలు ఎందుకోసం అంటే కనుక భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగటం కోసం, భర్త వచ్చేటువంటి భర్తకి వచ్చేటువంటి మృత్యుగండ దోషాలు తొలగిపోవటం కోసం, స్త్రీలు సౌభాగ్యంగా ఉండటం కోసం ఈ ఒక్క ఎనిమిది రహస్య నామాలని కనుక మీరు జపించారు అంటే ఖచ్చితంగా వచ్చేటువంటి ఎలాంటి దోషాలైనా ఎలాంటి గండాలైనా తొలగిపోతాయి. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి కాల పరిస్థితులలో అవగాహన లేక కొంత, మనస్పర్ధల వల్ల కొంత భార్యాభర్తలు ఎక్కువగా విడిపోతూ ఉన్నారు. వారందరి మధ్య అన్యోన్యత పెరగటం కోసం, కలిసి సంతోషంగా జీవించటం కోసం అలనాడు పార్వతీదేవి జపించినటువంటి ఈ యొక్క అద్భుతమైన నామాల గురించి మీకు తెలియజేయబోతూ ఉన్నాను. అలాగే మన వీడియో అయితే ఎవరికైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఈ మంత్రాలనేది అమ్మవారు ఎందుకు జపించారు, ఎలాంటి సమయంలో జపించారు, ఆ పరమశివును అమ్మవారికి ఎలాంటి అనుగ్రహాన్ని కలిగించారు, వీటి వలన మనకి ఎలాంటి ఉపయోగం కలుగుతుంది అనేటువంటి పూర్తి విషయాలనేది ఇక్కడ తెలియజేయటం జరుగుతుంది. ముందుగా మనం చెప్పుకున్నటువంటి ముఖ్యమైన పనులు రెండే రెండు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగటం. ఇది ఉంటే ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఇద్దరు ఎప్పటికీ కలిసి ఉంటారు. అలాగే భర్తకి వచ్చేటువంటి అపమృత్యు దోషాలు తొలగిపోవటం కోసం, గండాలు అనేవి తొలగిపోవటం కోసం, స్త్రీలు నిత్య సుమంగళి యోగాన్ని పొందటం కోసం ఈ ఒక్క మంత్రాలనేది జపించండి. చాలామంది మనకి కామెంట్లలో అడుగుతున్నారు, మా ఇద్దరి మధ్య వచ్చే గొడవలతో మేము విడిపోతూ ఉన్నాము, అలాగే మాకు వచ్చేటువంటి అనారోగ్యాల వలన కూడా చాలా బాధలు పడుతూ ఉన్నాము. వాటన్నిటిని తొలగించుకోవటం కోసం ఈ ఎనిమిది రహస్య నామాలనేది ప్రతిరోజు కూడా ఉదయం నిద్ర లేవగానే జపించవచ్చు. అలాగే సాయంత్రం పడుకోబోయే ముందుగా జపించవచ్చు, మధ్యాహ్నము కూడా జపించవచ్చు. మీరు ఎన్నిసార్లైనా జపించవచ్చు. దీనికి ఎలాంటి నియమం అనేది చెప్పటం లేదు. మీరు జపించగలిగినన్ని సార్లు జపించండి. అలాగే ఈ యొక్క నామాలు అమ్మవారికి సంబంధించి ఎందుకు చెప్పాను అంటే కనుక, అలనాడు స్వామివారు విషాన్ని త్రాగినప్పుడు అంటే క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఆ విషాన్ని తాగినప్పుడు స్వామివారికి ఏమవుతుందో అని దేవతలందరూ పార్వతీదేవికి చెప్పారట. అలా చెప్పినప్పుడు నా మాంగళ్య బలం అనేది చాలా గొప్పది, స్వామివారికి వచ్చినటువంటి గండాలు అనేవి తొలగిపోతాయి అని ఆ పార్వతీదేవి అన్నారట. అంటే అంతటి విషాన్ని తాగినా కూడా ఆ నీలకంఠుడు అలా ఉన్నాడు అంటే ఆ అమ్మవారి యొక్క మాంగళ్య బలం అంత గొప్పది. సాక్షాత్తు ఆ అమ్మవారే చెప్పినటువంటి ఈ అద్భుతమైన ఎనిమిది నామాలనేది జపించటం వలన మన జీవితాల్లో కూడా అంతే మార్పు వస్తుందని మీరు గ్రహించండి. అలాగే కొన్ని కొన్నిసార్లు మనకి తెలిసి తెలియకుండా కూడా మనం కొన్ని కొన్ని పనులు చేస్తూ ఉంటాం. అంటే కావాలని కాకపోయినా ఎదుటివారి జీవితాల్లోకి కొంతమంది తొంగి చూస్తూ ఉంటారు. అలాంటి వాటిని కూడా తొలగించుకోవటానికి, ఇతర వ్యక్తుల నుంచి మీది మీ జీవితాల్లో మీ భార్యాభర్తల మధ్య వచ్చేటువంటి సమస్యలనేవి తొలగిపోవటానికి కాబట్టి ఖచ్చితంగా ఈ ఎనిమిది రహస్య నామాలనేది మీరు జపించండి. ఆ నామాలనేది నేను ఇక్కడ స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. మీకెవరికైనా చదవటానికి కష్టంగా ఉన్నా, పలకటానికి కష్టంగా ఉన్నా ఒక పేపర్ పెట్టుకొని ఇరవై ఒక్కసార్లు కానీ పదకొండు సార్లు కానీ ఈ నామాలనేది రాయండి. ఉదయం పూట మీరు జపించే సమయంలో నిద్ర లేవగానే జపించండి. జపించిన తరువాత మీ మాంగళ్యాన్ని కళ్ళకి అద్దుకోండి. ఇట్లా మీరు మంత్రాలనేది జపించిన తరువాత మీ మాంగళ్యాన్ని కళ్ళకద్దుకోండి. ఖచ్చితంగా మాంగళ్య బలం అనేది మీకు పెరుగుతుంది. అంటే ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోయి మీరు ఎప్పటికీ స్త్రీలు ఖచ్చితంగా మాంగళ్య బలం పెరగటం కోసం అన్నమాట. పురుషులకి వచ్చేటువంటి గండాలనేవి తొలగిపోవటం కోసం. అయితే వేరే వారి కోసము, వేరే వారి జీవితాల్లో చెడు జరగటం కోసం మాత్రం ఇలాంటి మంత్రాలనేది మీరు అస్సలు ఉపయోగించవద్దు. మనం ఎదుటివారి చెడు గురించి, ఎదుటివారి జీవితాల గురించి ఎప్పుడు చెడుగా కోరుకుంటామో ఖచ్చితంగా అవి మన జీవితంలోకి జరుగుతూ ఉంటాయి. మనస్ఫూర్తిగా మీరు ఆ అమ్మవారిని నమ్ముతూ మీ జీవితంలో ఎదురయ్యే సమస్యలనేవి తొలగిపోవాలని ఆ పార్వతీదేవిని మనసా వాచా కర్మణ నమ్ముతూ ఈ మంత్రాలనేది జపించండి. అలాగే మీరు మంత్రాన్ని జపించటానికి ముందుగా ఖచ్చితంగా అంటే ఉదయం నిద్ర లేవగానే కాబట్టి ముఖం అనేది కడుక్కున్న తరువాత జపించండి. సాయంత్రం పూట అయితే ఖచ్చితంగా స్నానం చేస్తారు కాబట్టి చేసిన తరువాత పడుకోబోయే ముందుగా అయినా జపించుకోవచ్చు అన్నమాట.
ఏదైతే మనం పూర్తి విశ్వాసముతో నమ్మకముతో ఒక పనిని చేస్తామో ఖచ్చితంగా ఆ పని మనకి ఎప్పుడూ కూడా కలిసి వస్తుంది. ఈ ఒక్క విషయాన్ని మైండ్లో గుర్తుపెట్టుకుని ఈ నామాలనేది జపించండి. మీరు ఈ మంత్రాలనేవి మీకు చదవగలిగినన్ని రోజులు జపించండి. ఒకవేళ అలా ప్రతిరోజు మాకు గుర్తుండకపోవచ్చు అనుకుంటే కంటిన్యూస్గా ఏదైనా ఒక తొమ్మిది రోజుల పాటు కానీ, పదకొండు రోజుల పాటు కానీ, లేదు అన్ని రోజులు కూడా కాదు అనుకుంటే కనీసం ఒక ఐదు రోజుల పాటు కానీ జపించండి. చదవగలము అనుకున్న వాళ్ళు మీకున్న సమస్యలు ఎక్కువగా ఉండి ఒత్తిడికి లోనవుతున్నట్లయితే కనుక ప్రతిరోజు ప్రతి నిత్యము జపించండి. మీరు ఎంతగా జపిస్తారో మీ జీవితంలో వెలుగులనేవి అంత ఎక్కువగా వస్తాయనే విషయాన్ని గమనించి ఈ నామాలనేది జపించండి. ఎవరి ఎవరి చదవగలిగిన శక్తిని బట్టి వారు చదవచ్చన్నమాట. అలాగే రాయగలగా రాయగలము అనుకున్న వాళ్ళు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము మూడు పూటలా కూడా రాయటానికి ప్రయత్నమైతే చేయండి. రాసే ముందుగా ఒక్కసారి అమ్మని మనసులో తలుచుకుంటూ మీ సమస్య మీ భర్తకి ఆరోగ్యం గురించా, గండాల గురించా అనేది మనస్సులో ఒక్కసారి అమ్మవారికి చెప్పుకున్న తరువాత ఈ మంత్రాలనేది నామాలనేది జపించండి. ఇప్పుడైతే స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను, మీరు కూడా ఖచ్చితంగా గమనించండి. తప్పులు అనేది పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. ఓం మంగళప్రదాయై నమః. ఓం మంగళాంబికాయై నమః. ఓం మంగళచండికాయై నమః. ఓం అమంగళనాశిన్యై నమః. ఓం మంగళమంగళాయై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం త్రైలోక్యమంగళాయై నమః. ఓం మంగళదాయిన్యై నమః. ఇక్కడ నేను ఐదవ మంత్రం దగ్గర ఓం మహామంగళాయై నమః అనే దానికి బదులు ఒక చిన్న పొరపాటు చదివానండి. మీరు ఖచ్చితంగా గమనించి అలాంటి పొరపాటు అనేది చేయకుండా చక్కగా తప్పులు అనేది పోకుండా జపించటానికి ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ పొరపాటు పడినా కూడా మళ్ళీ దానిని తిరిగి చదువుకోవటానికే ప్రయత్నం చేయండి. ఇలా ఎవరైతే ప్రతి నిత్యము ఈ ఎనిమిది నామాలనేది జపిస్తారో మీ జీవితంలో వచ్చేటువంటి ఎలాంటి సమస్యలకైనా, అంటే మీ భార్యాభర్తల మధ్య వచ్చేటువంటి ఎలాంటి సమస్యలైనా కూడా పూర్తిగా వందకి వంద శాతం తొలగించబడతాయి. వీడియో నచ్చితే లైక్ చేసి ఆల్ is well అని.